జగన్ గారు రైట్ రాయల్ గా సంపాదించారు, అడ్వాన్స్ ట్యాక్స్ కట్టారు. మీలాగా 2 ఎకరాల నుంచి రాలా జగన్మోహన్ రెడ్డి గారు. 2 ఎకరాలు అన్నదమ్ములు కలిపి చంద్రబాబు నాయుడు.
ఎకరాలు ఎవరికి ఉంది? 2 ఎకరాలు ఉంటే ఈ రోజు రిచెస్ట్ సీఎం అవుతారు.
2 ఎకరాలు ఉంటే రిచెస్ట్ సీఎం అంటారా అంటే పందులు మేపుకుంటా ఉన్నాడు రాజారెడ్డి గారు నాయన. ఈ వెంకటరెడ్డి వాళ్ళంతా పందులు మేపుకున్న వాళ్ళు ముఖ్యమంత్రులు కాలా? పందులు మేపుకుంటా ఉన్నటువంటి ఆయన మనవడు ముఖ్యమంత్రి కాలేదా? పందులు మేపుకుంటా ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు కోటాను కోట్ల రూపాయలు సంపాదలేదా? పందులు మేపుకునేటువంటి వాళ్లకు ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ మెట్రో సిటీస్ ఉన్నాయో వాటన్నిటిలో ప్యాలెస్లు లేవా? ఏం పందులు మేపుకునే వాళ్ళకే ఉండేది? 1.5 ఎకరా 2 ఎకరాలు ఉండే వాళ్ళు ముఖ్యమంత్రి కాకూడదా? ఈ 2 ఎకరాలు ఉండే వాళ్ళు ఏదన్నా కంపెనీలు పెట్టి దాంట్లో షేర్లు పెంచుకొని ఏదన్నా ధనవంతులు కాకూడదని ఏ భారత రాజ్యాంగంలో రాసున్నదిరా? పందులు మేపుకునే వాళ్ళేమో ముఖ్యమంత్రులు కావచ్చు, వాళ్ళ కొడుకులు ముఖ్యమంత్రి కావచ్చు, 16 నెలలు జైల్లో చెప్పకూడదు తినొచ్చు, దేశద్రోహం కేసులు, దేశద్రోహంలో అవినీతి అమ్మ మొగుడని పేరు పొందొచ్చు. పందులు మేపుకునే వాళ్ళు ఇవన్నీ చేయొచ్చు. కానీ 1.5 ఎకరా 2 ఎకరాలు ఉండేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కాకూడదు. ముఖ్యమంత్రి అయినాకనో కాకముందో ఏదో ఒక రూపాయన ఆయన ఏమో ధనవంతుడు అయితే కాకూడదు. అంటే 2 ఎకరాలు ఉండేవాడు 2 ఎకరాలు ఉండిట్టే ఉండాలా? మన పార్టీలో మనం అదే కదా చేసింది.